హనుమకొండ జిల్లాలో డిగ్రీ, పీజీ అన్ని కళాశాలలు బంద్ పాటిస్తున్నాయి. ప్రొఫెషనల్, నాన్ ప్రొఫెషనల్ బంద్ పిలుపు మేరకు గత నాలుగు సంవత్సరాలుగా స్కాలర్షిప్లు రాకపోవడం సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించే వరకు ఈ బంద్ కొనసాగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో K U P M A general secretary Bhimaram, degree P G college president Goli Venkat, కోశాధికారి కొండం సదానందం, కేయూపీ ఎంఏ ప్రతినిధులు అయిన తిరుపతి రెడ్డి, రవీందర్, శ్రీవాస్, సురేష్ మరియు నారాయణ రెడ్డి, కృష్ణమోహన్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
టీపీడీఎంఏ వరంగల్ జిల్లా కోఆర్డినేటర్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలలు ప్రొఫెషనల్, నాన్ ప్రొఫెషనల్ కళాశాల బంద్ పిలుపు మేరకు వరంగల్ జిల్లాలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న అన్ని డిగ్రీ పీజీ కాలేజీలు అన్నీ కూడా గత నాలుగు సంవత్సరాలుగా పెండింగ్ స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్స్ రాకపోవడం వల్ల బంద్ను కొనసాగిస్తున్నాం. ఈ బంద్ ఇవాటి నుంచి మాకు గత వన్ ఇయర్ క్రితం ఇచ్చిన పెండింగ్ టోకెన్లు సుమారు పన్నెండు వందల కోట్ల బకాయిలు వెంటనే చెల్లించే వరకు కొనసాగుతుంది. దీనిలో ఎలాంటి నిష్పక్షపాతం ఉండకూడదు. గత సంవత్సరం నుంచి ప్రభుత్వం చర్చలకని పిలిచి మమ్మల్ని చాలా మోసం చేసింది. కాబట్టి దయచేసి విద్యార్థులు, పేరెంట్సు అందరూ కూడా అర్థం చేసుకొని ఈ కళాశాల యాజమాన్యాన్నిలో ఉండే ఆధారపడి బ్రతికే లక్షలాది లక్షలాది మంది ఉద్యోగులు మరియు పిల్లల భవిష్యత్తు ఆలోచించి ప్రభుత్వం వెంటనే మాకు బిల్లులు విడుదల చేసి కాపాడగలరని భీమారం యూనిట్, వరంగల్, హన్మకొండ.